Chandrababu గారు ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు? భోగాపురం వేదికగా ఆయన ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇందులో కీలక హామీలు ఇచ్చే అవకాశం ఉంది అనేది మేము ఉమ్మడి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఒక రకంగా ఏపీ ప్రజలకు వరాల జల్లు కురిపించబోతున్నారు ఎన్నికలకు ముందే అనేది. అయితే అందులో ఖచ్చితంగా అన్నా క్యాంటీన్ ఉంటుంది, అలాగే రుణమాఫీ పథకం ఎంతవరకు ఆయన మళ్ళీ తెర మీదకి తీసుకొస్తారు ఏంటి అనేది, అలాగే ఉమ్మడి మేనిఫెస్టో కాబట్టి Pawan కళ్యాణ్ గారు ముందు నుంచి చెబుతున్నట్టు యువతకు 10 లక్షల రూపాయలు వాళ్ళ ఉపాధి కొరకు వాళ్ళకి చేయూత ఇవ్వాలి అనేది ఆ విషయం. కీలక అంశాలన్నీ కూడా ఒక రకంగా గతంలో ఇప్పటికే సంక్షేమాన్ని మొన్నటి వరకు వ్యతిరేకించిన ఈ రెండు పార్టీలు ఇప్పుడు మెరుగైన సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేదానికంటే అద్భుతమైన సంక్షేమం ఇవ్వబోతున్నాము అనేది ఈ పాదయాత్ర ఏదైతే ఉందో యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా చేస్తున్న ఈ భారీ బహిరంగ సభ ఒక రకంగా ఇది 2024 ఎన్నికల శంఖారావం కూడా పూరించబోతున్నారు Chandrababu నాయుడు గారు అలాగే Pawan కళ్యాణ్ ఇద్దరు కలిసి అనేది. అలాగే పొత్తుల విషయం, సీట్ల విషయంలో కూడా ఒక క్లారిటీ ఇచ్చేస్తారా లేదా అనేది కూడా చూడాలి.